నిధులన్నీ లూటీ, HCA బాగోతాలు పార్ట్ ఫోర్ అంటూ చెల్లింపులు వద్దని స్పష్టంగా చెప్పిన హైకోర్టు తీర్పు వచ్చిన రెండో రోజే ఉల్లంఘన. అడ్డు అదుపు లేకుండా జగన్మోహన్ రావు అండ్ కో వ్యవహారం. ప్రత్యర్థుల లాయర్లకు సైతం ఫీజులు ఇచ్చిన వైనం. ప్రైవేటు క్రికెట్ క్లబ్బులుగా సంస్థలు సైలెంట్ గా నిధులన్నీ పక్కదారి పట్టించిన గ్యాంగ్ అంటూ ఒకసారి ఈ HCA ప్రెసిడెంట్ జగన్మోహన్ రావుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నా దగ్గర ఒకసారి ఇంటర్వ్యూ చేసిన నేను ఆయన్ని. ఇన్ని ఆరోపణలు ఇన్ని గానం వస్తా ఉంటే ఏం జరుగుతుంది మరి? మరి ఇంత దారుణంగా బాగోతాలని పేరుతో డైరెక్ట్గా ఇట్లాంటి వార్తలు వేస్తూ ఉన్నారంటే ఒకసారి మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాం. మరి మొన్నటిదాకైతే జైలుకు పోయొచ్చండి, ఆయన కస్టడీలో ఉండే, ఇంత పెద్దగా ఫోటో వేసిర్రు. ఇంత పెద్ద అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు డెఫినెట్గా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మెసేజ్ అయితే పెట్టినా చూద్దాం, ఆయన రిప్లై ఇస్తే కాల్ చేస్తే ఒకసారి మాట్లాడదాం. కట్ చేసిండు, మరి ఎక్కడన్నా మీటింగ్లో ఉన్నాడా మరి ఏంది? అడ్డదారిలో ఎస్సీ అధ్యక్షుడిగా ఎన్నికైన జగన్మోహన్ రావు కొందరు పొలిటికల్ గాడ్ ఫాదర్ల అండదండలతో తనకు అడ్డెవరు అన్నట్టుగా వ్యవహరించాడు. ఈ క్రమంలో హైకోర్టు ఉత్తర్వులను సైతం పట్టించుకోలేదు. బిల్లుల చెల్లింపుల పేర దొరికిన కాడికి దోసుకున్నాడని పేరు వచ్చేసింది. ఇక చూసుకోరు, ఇక ఇది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన జగన్మోహన్ రావు. సో ఆయన మీద ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తే మరి డెఫినెట్గా రియాక్ట్ కావాలి కదా. ఇక్కడ చూడండి, దోసుకున్నాడు. హెచ్సిఏలో తనకు జీ హుజూర్ అన్న సహచరులతో కలిసి పంచుకు తిన్నాడు. క్రికెట్ అభివృద్ధి కోసం పనిచేయాల్సిన HCA నిధులను కార్యవర్గ సభ్యులు రకరకాలుగా పద్ధతుల్లో అడ్డంగా దోచుకుంటున్నారని ఆరోపణలు కొన్నాళ్లుగా ఉన్నాయి. ఈ అక్రమాలపై హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఇలా దాఖలైన ఓ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటిన HCA కార్యవర్గం ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని స్పష్టంగా ఉత్తర్వులు జారీ చేసింది. జీతభత్యాలు, రోజువారీ ఖర్చులను మినహాయించి ఎలాంటి చెల్లింపులు జరపొద్దని స్పష్టంగా చెప్పింది. ఇష్టారీతిన ఉల్లంఘన, వాళ్ళు ఇష్టారీతిన ఉల్లంఘించారట. సో ప్రత్యర్థుల లాయర్లకు కూడా ఫీజులు ఇచ్చిండట. సాధారణంగా కోర్టు కేసుల్లో ఎవరైనా ఏం చేస్తారు, తమ తరపున వాదనలు వినిపిస్తున్న న్యాయవాదులకు ఫీజు రూపంలో డబ్బులు చెల్లిస్తారు. అయితే జగన్మోహన్ రావు అండ్ కో మాత్రం ఆయా కేసుల్లో ప్రత్యర్థుల తరపున వాదించిన న్యాయ న్యాయవాదులకు లక్షల్లో ఫీజులు చెల్లించారు. అట్లు HCA చార్మినార్ క్రికెట్ అసోసియేషన్ మధ్య న్యాయస్థానంలో నడిచిన వివాదంలో ఇలానే జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదు తేదీ మధ్య HCA ఫీజుల రూపంలో అడ్వకేట్లకు ఇచ్చిన మొత్తాన్ని కోటి డెబ్బై లక్షలకు పైగానే ఉంది అంటూ ఇక్కడ ప్రైవేట్ క్రికెట్ క్లబ్బులుగా సంస్థలు, ఇక జగన్మోహన్ రావు హయాంలో కొన్ని ప్రభుత్వ రంగ ప్రైవేట్ సంస్థలు ప్రైవేట్ క్రికెట్ క్లబ్బులుగా అవతరించాయి. వీటిల్లో ఆంధ్రా బ్యాంక్, ప్రస్తుతం Union Bank, Indian Express, Fine Cab, Vijaya Bharat Telecom, Wimco, Hyderabad Telephones, Zoras Train Club, అట్లే Y M R C, Provident Fund, Hyderabad Bottling, B S C Cement, I D P L, H C L, Praga Tools, Indian Air Force, State Bank of Hyderabad, A P Dairy Development, ఆర్మీకి చెందిన E M E Records, Hindustan Cables కూడా ఉన్నాయి. అయితే క్రికెట్ అభివృద్ధి కోసం అంటూ వీటికి కూడా జగన్మోహన్ రావు అండ్ కో భారీ మొత్తంలో చెల్లింపులు జరిపారు. అయితే ఈ ప్రైవేట్ క్లబ్ల పేరు అత్యధిక శాతం నిధులను మింగేసింది జగన్మోహన్ రావు, అతని సహచరులే అనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. వీటి వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు జరపాలన్న డిమాండ్లు కూడా ఎప్పటి నుంచో ఉన్నాయంటూ అన్న మరి ఇంతగానం నిజంగానే దోపిడీ చేస్తుండా మరి ఏంది? మరి జగనన్న చెప్పాలి కదా, సమాధానం అయితే చెప్పుకోవాలి కదా. నిజంగానే ఇట్లాంటి ఆరోపణలు వస్తే డెఫినెట్గా సమాధానం చెప్పుకోవాలి. తప్పించుకొని తిరిగితే ఏమనిపిస్తుంది అంటే డౌట్ వస్తుంది, నిజంగానే ఉన్నదేమో మరి, లేదా కోర్టులో ఉంది కదా అంశం అందుకోసమే చెప్పలేకపోతున్నా అని కూడా ఉంటుంది. చూద్దాం ఆయన మరి ఆన్సర్ చేస్తారేమో చూద్దాం. కడి చేస్తున్నాడంటే నాకు కూడా ఏదో అనుమానం కొడతా ఉంది. భయపడద్దు కదా, ఒకవేళ నిజం ఉంటే భయం ఎందుకు, తప్పిదం లేకపోతే భయపడేందుకు?